హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనవరాలు, నాన్నకి పెద్దమ్మాయి, మామయ్యకి లావు, ఫ్రెండ్స్కి లవ్లీ. టోటల్గా మీ Lavanya Sripathi మీ ముందుకు వచ్చేసింది అమ్మమ్మ కబుర్లు టాపిక్తో. ఇంకా అప్పుడప్పుడు నానమ్మ దగ్గరికి తాతయ్య దగ్గరికి వెళ్ళేవాళ్ళమని చెప్పాను కదండి. చాలా తక్కువగా వేరే టైంలో, మిగతా టైంలో ఎక్కువగా దసరాల్లో వెళ్ళేవాళ్ళం అనమాట. అయితే అక్కడికి వెళ్ళినప్పుడు అమ్మమ్మ వాళ్ళదైతే చెప్పాక గచ్చు నేల బయట, లోపలేమో సిమెంట్ ఇది అని చెప్పాను కదా మీకు. ఇంకా మరి మచిలీపట్నం అంటే నేను మరీ పసిపిల్లని, నాకు అది ఏం గుర్తులేదు. మిగతా అన్నీ రెంటెడ్ హౌస్లే కదండి, ఇది ఒక్కటి మాత్రమే సొంత ఇల్లు. ఇహ మా బామ్మగారు వాళ్ళదైతే కనుక ఆవు పేడతో అలికిన ఇల్లు అండి. మొత్తం అంతా ఫ్లోర్ అంతా ఆవు పేడ, గోడలు కూడా సగం దాకా మరి మట్టి గోడలు అవి కూడా సగం దాకా రెల్లుగడ్డి ఇల్లు, తాటాకు కొన్నాళ్ళు రెల్లుగడ్డి కొన్నాళ్ళు ఉండేది. కానీ చాలా పెద్దదన్నమాట. చుట్టూతా మొక్కలుండేవి, ఆవులుండేవి, గేదెలుండేవి. అమ్మమ్మ వాళ్ళకి కూడా ఒకప్పుడు పాడి ఉండేది. కానీ నాకు ఊహ తెలిసైతే లేదు. ఎందుకంటే మచిలీపట్నం వచ్చాక వాళ్ళేమీ పాడి పెట్టుకోలేదని చెప్పి అమ్మమ్మ చెప్పిందనమాట. అంతకుముందు అయితే ఉండేది మా ముత్త తాతగారి దగ్గర ఉన్నప్పుడు. ఇహ బామ్మ దగ్గర అయితే ఆవులు గేదెలు అన్నీ ఉండేవండి. ఇంకా ఆ పాలు అక్కడే మేము తీయడం ఫస్ట్ స్టార్ట్ చేసింది నాన్న దగ్గరికి వెళ్ళాక అట్లాగనమాట. సో అక్కడ మా అత్తయ్య ఉండేదండి, గిరిజత్తయ్య అని, మా గోపి బాబాయి. మీకు ఇంతకుముందు కూడా గోపి బాబాయ్ గురించి ఒక ఇది పెట్టాను కదండి. మా గిరిజత్తయ్య ఐదో అత్తయ్య అనమాట. సో తను మా తాతయ్యతో పాటు ఆయన వైద్యం చేసేవాళ్ళని చెప్పాను కదా, హోమియో వైద్యము. సో ఊళ్ళో ఊళ్ళో కానీ చుట్టుపక్కల ఊళ్ళకి కానీ కొంచెం తాతయ్య పెద్ద అయిన తర్వాత తాతయ్యతో కలిసి మా బాబాయి, మా అత్తయ్య, మా గిరిజత్తయ్య వెళ్ళేవాళ్ళు. గోపి బాబాయ్, గిరిజత్తయ్య వీళ్ళిద్దరికీ హోమియో వైద్యం కూడా తెలుసు. అలాగే గోపి బాబాయ్ ఒక్కడు ఇంటి పనులు చేస్తుంటే అంటే తడికలు బయట గోడలు లేదండి బామ్మ వాళ్ళ ఇంట్లో. సో మూడు వైపులు ఉంది, ఒకవైపు మాత్రం లేదు. దడి అంటారు. ఆ దడి కట్టడము అది కూడా పడిపోయినప్పుడు కానీ పాడైపోయినప్పుడు కానీ గోపి బాబాయ్తో కలిసి మా అత్తయ్య కూడా కట్టేదండి, మా గిరిజత్తయ్య కూడా. సో ఇద్దరు కలిసి ఆ దడి కట్టేవాళ్ళు. మేము చూసేవాళ్ళం అన్నమాట, ఎలా కట్టాలి ఏంటి అని మాత్రం చూసేవాళ్ళం. అలాగే మీకు ఇంకొకటి చెప్పాలి, అమ్మమ్మకి వెనక వైపు కూడా కాస్త సామాన్లు అవి తోమిన సామాన్లు పెట్టుకోవడానికి దానికి అరుగులు కట్టాలని కట్టించుకోవాలని ఉండేది. ముందున్నాయి కానీ వెనక లేదు. కాకపోతే ఏంటంటే ఒక చిన్న గట్టులాగా ఒకవైపుకి మాత్రం చిన్నగా ఉండేది, దాని మీద బాయిలర్ పెట్టేవాళ్ళు కాబట్టి ఇంకా ఆవిడకి సరిపోక అమ్మమ్మ నేను కలిపి కట్టుకున్నామండి. ముత్త మేము ముగ్గురము కలిపి మాత్రమే కట్టుకున్నాం. ఆఖరికి పైన వేసే నాపరాళ్ళు కూడా మేమే పట్టుకుని వేసుకున్నాం. ముత్త అమ్మమ్మ ఒకవైపు, నేను ఊరికే జస్ట్ చిన్నపిల్లనే అనుకోండి, 5th class అట్లా వచ్చాను కదా, కాబట్టి పట్టుకునేదాన్ని. ఇటుకలు అందించటం, ఇది ఇలా కలపమ్మ అంటే కలపడము, సో ఇదంతా అట్లా. అందుకని ఏంటంటే ఆ దడిలు కట్టేటప్పుడు కూడా ఇంట్రెస్ట్ ఉండేదండి. అందుకని ఏం చేసే చూసేవాళ్ళం. అలాగే ఆ పేడ తీసుకొచ్చి ఆవు పేడతో ఇల్లంతా అలికేవాళ్ళండి చక్కగా. మా అత్తయ్యలందరూ కలిసి, ముఖ్యంగా చివరి అత్తయ్యలు ఇద్దరు అనమాట. మిగతా వాళ్ళందరికీ నాకు ఊహ తెలిసేలోపు పెళ్ళైపోయింది. సో వీళ్ళిద్దరే ఉండేవాళ్ళు. సో వీళ్ళిద్దరూ అనమాట అదంతా అలికేవాళ్ళు. మా గోపి బాబాయ్ అలికేవాళ్ళు. నేను కూడా నేర్చుకున్నాను. అయితే ఈ ముగ్గు చూసారా, ముగ్గు ఎలా వేసేవాళ్ళు అనుకున్నారు? ముగ్గు లేకుండా ఇల్లు ఉండకూడదు కాబట్టి ఆ నాము ఉంటుంది, మీకు ఎంతమందికి తెలుసు, ఇప్పుడు చాక్పీసులు వాడుతున్నారు అందరూ, కానీ ఒకప్పుడు నాము గడ్డ అని ఉండేదండి. దాన్ని నానబెట్టేవాళ్ళు. ఓవర్ నైట్ నానబెట్టేసి రేపు అలుకుతాము అనంగా గురువారం గురువారం అలికేవాళ్ళండి ఇల్లు. రేపు నానబెడతా, రేపు ఇల్లు అలుకుతామనంగా బుధవారం నైటు నానబెట్టేసేవాళ్ళు. అది ఇలాగ పేస్ట్ లాగా ఇలాగ ఒక రకంగా సాగేది, నాముగడ్డ అంటారు. ఆ గడ్డంతా కొంచెం చిత్త కొట్టేసి నానబెడితే ఆ బాగా కలిపేసేస్తే ఇక లోపల ఏమీ లేకుండా మనకి బియ్యపిండి కనుక జారుగా కలిపితే ఎలా ఉంటుందో అలా వచ్చేది. దానిలో ఒక క్లాత్ ఉంచేసేవాళ్ళు అనమాట. అలకబోయే ముందు అందులో క్లాతులు పెట్టి ఉంచేసేవాళ్ళు. ఆ క్లాత్ని ఏం చేసేవాళ్ళంటే ఇలాగ జస్ట్ కొంచెంగా పిండి వేసేసి తీసుకొని కొంచెం దానికి వచ్చేటట్టుగా పెట్టుకొని వేలు మీద నుంచి ఆ క్లాత్ పిండుతూ ముగ్గేసేవాళ్ళు. గోడలకి, అరుగులకి, ఫ్లోర్కి మంచిగా భలే వేసేవాళ్ళండి రకరకాల ముగ్గులు. చెప్పాగా మీకు మా గోపి బాబాయ్ మంచిగా నేర్పించేవాడండి ముగ్గులన్నీ. మా గిరిజత్తయ్య కూడా బాగా వేసేది. మా చివర అత్తయ్యలందరూ కూడా ముగ్గులు బాగా వేసేవాళ్ళు. సో ఏంటంటే ఆ బాబాయిల దగ్గరికి వచ్చేసరికి ఇద్దరు బాబాయిలకి మాత్రం నాకు తెలిసి వచ్చు, మిగతా వాళ్ళకు వచ్చేమో తెలియదు. మా నాన్నగారికి కూడా వచ్చాట, కాకపోతే నేను ఎప్పుడు చూడలేదు. కానీ మేమందరం కలిసి అట్లాగా నాకు నేర్పించారనమాట. అప్పుడు అక్కడ అదంతా వాళ్ళే నేర్పించారు, ఎలాగ నా అలకాలి, తర్వాత వచ్చేసి ఎలాగా నాముగడ్డలతో ముగ్గేయాలి అని చెప్పేసి. ఇలా ఎవరన్నా చూసిన వాళ్ళు కానీ పల్లెటూరులో ఉంటూ ఇలాంటివి కనీసం చూసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Tata.